జనహృదయ నేత బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేములవాడ నియోజకవర్గ వ్యాప్తంగా పార్టీ కార్యకర్తలు మిత్రమండలి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఏనుగు మనోహర్‌రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని పలువురు ఆకాంక్షించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆయన అభిమానులు, మిత్రమండలి సభ్యుల ఆధ్వర్యంలో కేక్ ని కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఏనుగు మనోహర్‌రెడ్డిపై వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, భవిష్యత్తులో ఆయన మరిన్ని పదవులు చేపట్టాలని పార్టీ నాయకులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, మిత్రమండలి సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు మరియు అందరి అభిమానం జరుగున్న వ్యక్తి ఏనుగు మనోహర్‌రెడ్డి అన్న గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ చౌక్లో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు సన్నిహితులు అందరం కలిసి అన్నగారి జన్మదిన సందర్భంగా కేక్ కట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడికి వచ్చినటువంటి రూరల్ మరియు అర్బన్ మండలాలకు సంబంధించిన అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
అంత ముద్దుబిడ్డ యువ నాయకులు ఏనుగు మనోహరన్న పుట్టినరోజుల సందర్భంగా మరి ఇక్కడ తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, యూత్ సభ్యులు అందరు కలిసి ఘనంగా మనోహరన్న బర్త్డే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి గత 25 సంవత్సరాలుగా యుక్త వయసు నుంచే, ఒక విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో వండుకుంటూ మరి ఆపదకి సాపదకి మరి ఏ ఒక్క కార్యక్రమం అయినా, పార్టీ కార్యక్రమం అయినా మరి కేటీఆర్ గారి, చెల్మెడ గారి నాయకత్వంలో మరి మనోహరన్న ఒక సైన్యం మరి ఈ యొక్క వేములవాడ ప్రాంతంలో ఉండి
అన్న ఏనుగు మనోహర్‌రెడ్డి అన్న గారి జన్మదిన ఆచరించుకొని తెలంగాణ చౌక్లో ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, చైర్మన్, ఆ మిత్ర బృందం ప్రతి ఒక్కరికి పేరు పైన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మనోహర్ అన్న యూత్ ఐకాన్, ప్రతి ఒక్కరికి అన్న అంటే నేనున్నా అని ప్రతి ఒక్కరిని కష్టం వచ్చిందంటే వారికి దగ్గరుండి సేవ చేసేటువంటి నాయకుడు అన్న. మీరు ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడు కోడిగంటి శ్యామ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జనహృదయ నేత ఏనుగు మనోహర్‌రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee vice chairman Kante Reddy, మాజీ ఎంపీటీసీ మంచె రాజేశం, నర్సయ్య, గణేష్, గెంటె ప్రశాంత్, నారాయణ, లక్ష్మణ్, మరిగడ్డ నరేష్, నాగరాజు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి కేంద్రంలో వేములవాడ నియోజకవర్గం సీనియర్ లీడర్ అయినటువంటి ఏనుగు మనోహర్రెడ్డి గారికి ఏనుగు మనోహర్రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో రుద్రంగి బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
రోజు రుద్రంగి మండల కేంద్రంలో శ్రీ గౌరవనీయులైన ఏనుగు మనోహర్రెడ్డి అన్న గారి జన్మదిన వేడుక సందర్భంగా రుద్రంగి విలయలపైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడిలో ఈ జన్మదినం జరుపుకుంటున్నాం.
శ్రీ ఏనుగు మనోహర్ రెడ్డి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మరెన్నో పుట్టినరోజు జరుపుకొని సుఖ సంతోషంతో ఉండాలని శ్రీ లక్ష్మణస్వామి కోరుకుంటూ, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ.
సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు కథలాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు కేక్ ని కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఏనుగు మనోహర్ రెడ్డి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం భూమయ్య, మాజీ MPTC Malyala Ramesh Goud, Duppala Haimavathi, Jalandhar, AMC chairman Gundarapu Soujanya, Gangadhar, మాజీ కోఆప్షన్ మెంబర్ ఎండి రఫీక్ పాల్గొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజుపల్లి వార్డులో సుభాష్ యూత్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ ఆవరణలో కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందించారు. ఈ కార్యక్రమంలో సుభాష్ యూత్ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఏనుగు మనోహరన్న గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వేములవాడ మండలం శాతరాయపల్లి విలీన గ్రామంలో పెద్ద ఎత్తున మనోహరన్న బర్త్డే శుభాకాంక్షలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనోహరన్న చేసినటువంటి సేవలు మరి గత 35 ఏళ్ల నుండి రాజకీయంలో ఎందరికో ఎన్నో మంచి మంచి పనులు చేసి మరి రాజకీయంగా ఎంతో ఎత్తుకెదిగినటువంటి మనోహరన్న మరి రానున్న కాలంలో మరిన్ని పదవులు పొందాలని, అదేవిధంగా మనోహరన్న చేసినటువంటి గతంలో కేడీసీసీ బ్యాంకు డైరెక్టర్గా మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రజలకు ఎంతో సేవ చేసి రైతుల మన్నన పొందినటువంటి మనోహరన్న మరి రానున్న కాలంలో రాజరాజేశ్వర స్వామి దేవస్థానం.
శాత్రాజపల్లి గ్రామ ముద్దుబిడ్డ ఏనుగు మనోహరన్న గారికి సుభాష్ యూత్ క్లబ్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు. మరెన్నో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ దేవుని వేడుకుంటున్నాం.
వేములవాడ విలీన మున్సిపల్ గ్రామం శాతరాజపల్లి గ్రామానికి చెందిన ముద్దుబిడ్డ మన ఏనుగు మనోహరన్న గారి జన్మదిన సందర్భంగా ఈరోజు శాతరాజపల్లి గ్రామంలో యువకులు నాయకులు అలాగే గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మనోరన్న గారు మరెన్నో జరుపుకోవాలని, జీవితంలో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ శాతరాజపల్లి గ్రామం తరపున అలాగే యువత తరపున మరొకసారి మనోరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని వేములవాడ ఏరియా ఆసుపత్రిలోని రోగులకు మిత్రమండలి సభ్యులు, అభిమానులు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏటా మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఆయన పేరిట సేవా కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, మిత్రమండలి సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకుడు, ఆపదలో ఉన్నటువంటి వ్యక్తులను ఆదుకునే ఆదర్శవంతుడు, యువ నాయకుడు, మన వేములవాడ కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ మరి ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి అన్నగారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఆ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కూడా అన్నవారికి ఎల్లప్పుడూ వెంటనే ఉండి మరి అతని యొక్క రాజకీయ జీవితానికి ముందడుగు వేసే.
ఏనుగు మనోహరన్న పుట్టినరోజును పురస్కరించుకొని వేములవాడలో పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దయా ఆశీస్సులు ఆయనపై ఉండి భవిష్యత్తులో కూడా
నియోజకవర్గ ప్రజల ముద్దుబిడ్డ, ఎల్లప్పుడూ నియోజకవర్గంలో తిరుగుతూ ప్రజల కష్టసుఖాలలో పాల్గొంటూ గత కొన్ని సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఏనుగు మనోహరన్న గారి బర్త్డేను ఈరోజు వారి జన్మదినాన్ని మా నియోజకవర్గం మొత్తంలో అభిమానులందరం కలిసి పెద్ద ఎత్తున వేములవాడ పట్టణంలో తెలంగాణ చౌక్లో జరుపుకోవడం జరిగింది.